భారత సైన్యంలో యాదవ రెజిమెంట్ను ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో చేపట్టిన రెజ్లింగ్ రాజా కలశయాత్ర నల్గొండ పట్టణ కేంద్రం క్లాక్ టవర్ సెంటర్కు చేరుకున్న సందర్భంగా లొడంగి గోవర్ధన్ యాదవ్, ముచ్చర్ల ఏడుకొండల యాదవ్ ఆధ్వర్యంలో యాత్రకు ఘనమైన స్వాగతం పలికారు. భారత సైన్యంలో యాదవ రెజిమెంట్ను ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో చేపట్టిన రెజ్లింగ్ రాజా కలశయాత్ర నల్గొండ పట్టణ కేంద్రం క్లాక్ టవర్ సెంటర్కు చేరుకున్న సందర్భంగా లొడంగి గోవర్ధన్ యాదవ్, ముచ్చర్ల ఏడుకొండల యాదవ్ ఆధ్వర్యంలో యాత్రకు ఘనమైన స్వాగతం పలకడం జరిగింది. ఈ యాత్ర బీహార్లో ప్రారంభమై ఇరవై రాష్ట్రాల గుండా కొనసాగి ఈ నెల నవంబర్ పద్దెనిమిదవ తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ముగియనుంది. పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో చైనాతో జరిగిన యుద్ధంలో నూట ఇరవై నాలుగు మంది సైనికులు, అందులో నూట పద్నాలుగు మంది యాదవ సైనికులు, వేలాది మంది చైనా సైనికులను ఎదుర్కొని నూట పద్నాలుగు మంది యాదవ సైనికులు ప్రాణత్యాగం చేయడం జరిగింది. వారి త్యాగానికి గుర్తుగా యాదవ రెజిమెంట్ను ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈ యాత్ర చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సోమనబోయిన సుధాకర్ యాదవ్, పిల్లి రామరాజు యాదవ్, అల్లి సుభాష్ యాదవ్, గుండెబోయిన మల్లయ్య యాదవ్, వంగూరు లక్ష్మీనారాయణ యాదవ్, చందు వంశీ యాదవ్, మధ్య శ్రీనివాస్ యాదవ్, జానయ్య యాదవ్, ముప్పిడి మల్లయ్య యాదవ్, లొడంగి చందు యాదవ్, గుండిగొర్ల లింగయ్య యాదవ్, శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నూట ఇరవై మందిలో దాదాపు నూట పద్నాలుగు మంది మన యాదవులే షహీద్ కావడం జరిగింది. అయితే ఆ రెజిమెంట్ ను మళ్ళా అపాయింట్మెంట్ ఎవరిని చేయకుండా, అలా రిక్రూట్ చేయకుండా రెజిమెంట్ ను క్లోజ్ చేయడం జరిగింది. అయితే అది కాకుండా అంటే మన దేశం కోసం.
మహాసభ ఆధ్వర్యంలో రెజంగల రాజ్ కలశ యాత్ర మన ఈ నెల తొమ్మిది తారీఖున గుర్మట్కోల్ కర్ణాటక బార్డర్లో రిసీవ్ చేసుకున్నాము. ఆ తర్వాత నారాయణపేటలో విజయవంతంగా పూర్తి అయింది. ఆ తర్వాత మన మహబూబ్ నగర్ నుంచి జడ్చర్ల మీదుగా కల్వకుర్తికి బయలుదేరి అక్కడ విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఆ తర్వాత ఎవరు
యాదవ అహీర్ రెజిమెంట్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి రెజ్లింగ్ కలశ యాత్ర ఈరోజు నల్లగొండకు చేరుకుంది. ఈరోజు చేరుకున్న యాత్రకు యాదవ్ ఎంప్లాయీస్ యూనియన్ పక్షాన వారికి ఘనంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఏదైతే నైన్టీన్ సిక్స్టీ టూలో చైనా ఇండియా వార్లో ఉన్నటువంటి నూట ఇరవై మంది సమూహంలో నూట పద్నాలుగు మంది దాకా ఉన్నటువంటి యాదవ్.
సంకల్పం గురించి మాట్లాడుకోవడానికి సమావేశమయ్యాం. అదే అఖిల భారత మహాసభ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న రెజంగల రాజ్ కలశ యాత్ర. ఈ యాత్ర కేవలం ఒక ప్రయాణం కాదు.
కాదు, మన యాదవ జాతి పరాక్రమానికి, దేశభక్తి అంటే భారతదేశం మొత్తం తేలడానికి సంకల్పించిన గొప్ప యాత్ర. మన యాదవుల గౌరవం కోసం, మన హక్కుల కోసం జరుగుతున్న రెజంగుల రాజ్ కలశ యాత్ర గురించి ఒక్కసారి తెలుసుకుందాం.
ఏంది ఊక తుడుస్తా తుడకయ్యా.
ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన మన
కనగల్లు, గుర్రంపూడు, నల్గొండ మరి ఈ విధంగా సూర్యాపేట మీదుగా మరి యాత్ర కొనసాగుతున్న సందర్భంగా మరి ఏదైతే అన్న శ్రీనివాస్ యాదవ్ గారు వారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఆయన వెంట వచ్చినటువంటి యాదవ సోదరులందరికీ మరి పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మరి యాదవుల ఐక్యతను చాటి చెప్పడమే కాకుండా మరి
రెంజర్ల జరిగిన కలశ యాత్ర సభ బీహార్ నుండి మొదలుకొని మరి ఈరోజు నల్లగొండ పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముత్యాల ఏడుకొండలు అధ్యక్షం వహిస్తూ జిల్లా అధ్యక్షుడు మరి వారి ఆధ్వర్యంలో ఈ యాత్రని కొనసాగిస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జిల్లా స్థాయిలో ఉన్న మన నల్లగొండ నల్లగొండ నియోజకవర్గంలో యాత్ర వచ్చింది కాబట్టి నల్లగొండ క్లాక్ టవర్లో జరుగుతుంది కాబట్టి అట్లాగే ఇప్పుడు కట్టంగూరు పట్టణం అక్కడ ఉన్న యాదవులు కూడా అందరూ రిసీవ్ చేసుకొని ఈ కార్యక్రమం దిగ్బంధం చేసి జంతర్ మంతర్ దగ్గర ఏదైతే ముగింపు కార్యక్రమం ఆ కార్యక్రమాన్ని విజయం.
రెజంగ్ల రాజ్ కలశయాత్ర ఈరోజు నల్గొండకి వస్తున్న సందర్భంగా యాదవ సోదరులందరూ కూడా స్వాగతం పలకడం జరిగింది. మరి రెజాంగ్ల రాజ్ కలశయాత్ర దాని ముఖ్య ఉద్దేశము ఏదైతే నైన్టీన్ సిక్స్టీ టూలో లడఖ్లో ఏదైతే జరిగి చైనా భారత్ యుద్ధం జరిగిన సందర్భంలో, వార్ జరిగిన సందర్భంలో దాదాపు నూట ఇరవై ఆరు మంది యాదవ యుద్ధ వీరులు పాల్గొంటే అందులో నూట పద్నాలుగు మంది అమరులయ్యారు. మరి ఆ రోజు చైనాని మరి వెనుదిరిగే విధంగా మరి యుద్ధంలో పోరాటం చేసి నూట పద్నాలుగు మంది అమరులైన సందర్భంగా మరి అరేంజ్మెంట్ని ప్రకటించాలి అని చెప్పేసి మరి ఏదైతే ఒక చరిత్రని మరి యాదవుల ఐక్యతగా ముందుకు తీసుకుపోవాలనే ఒక ఆలోచనతోని ఈరోజు పెద్ద ఎత్తున జక్కుల శ్రీనివాస్ యాదవ్ మరి తెలంగాణ రాష్ట్రం ఆయన బాధ్యతలు తీసుకొని ఈరోజు తొమ్మిది రాష్ట్రాలు పూర్తి చేసుకొని నల్లగొండకి వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున యాదవ సోదరులు క్లాక్ టవర్ సెంటర్లో స్వాగతం పలకడం జరిగింది.
కలశయాత్ర ఈరోజు నల్గొండ పట్టణానికి వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని నాతో పాటు వచ్చిన జిల్లా అధ్యక్షుడు ముత్యాల ఏడుకొండల గారు, అదేవిధంగా సుధాకర్ యాదవ్ గారు, అన్న రామరాజు గారు, అదేవిధంగా మన అందరికీ ఇక్కడ యూత్ అధ్యక్షుడు చందు గాని, తర్వాత సుభాష్ గారు, తర్వాత మల్లన్న గాని.
అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై రెండులో ఏదైతే రేజాంగ్లా వద్ద చైనా మరియు భారతదేశానికి చైనా ఉగ్రవాదులతో జరిగినటువంటి యుద్ధంలో నూట ఇరవై మంది ఆర్మీ సైనికులు అమరులు కావడం జరిగింది. అందులో ప్రధానంగా నూట పద్నాలుగు మంది యాదవ కులానికి చెందినటువంటి.